Hi friends, welcome to Easy Cinema. So Bandla project సంబంధించి సీన్లు చాలా సరదాగా, చాలా ఆహ్లాదంగా, మంచి మంచి సీన్లు, మంచి మంచి డైలాగ్స్తో ఈరోజు షూటింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. సో దానికంటే ముందు ఇవన్నీ నేను ఈ విషయాలన్నీ డిస్కస్ చేసే ముందు మా టీం అంతా, మా బస్తీలోని పిల్లలు చాలామంది వాళ్ళకు ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంది. సో ఇక్కడెక్కడో అట్టముక్కలు దొరికితే వాళ్ళు మనము ఊరేగింపుల్లోనూ జాతరలోనూ డప్పులు కొడతారు చూడండి, ఆ స్టైల్లో డప్పులు కొడుతుంటే నేను షాక్ అయిపోయాను. నేను ఇప్పుడు లైవ్లో వాళ్ళు డప్పులు కొడతారు చూడండి ఎలా కొడతారో. సో మీరు చూస్తున్నారా, అన్ని థర్మాకోల్స్ అన్ని పెట్టుకున్నారు వాళ్ళు, ప్యాన్ చేయి, థర్మాకోల్స్ అన్ని పెట్టుకున్నారు. దాంతో ఇప్పుడు మ్యూజిక్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ పండు. ప్యానింగ్ స్టాప్. రైట్, చూసారా ఆ థర్మాకోల్ బొక్క పడిపోయింది, అంత దారుణంగా కొట్టారనమాట. సైలెన్స్, ఇంకా వీడియో మాట్లాడాలి, కాసేపు కూర్చోండి కాసేపు. రైట్, సో ఈరోజు బండ్లా ప్రాజెక్ట్ వద్దునా, కాసేపు కూర్చోండి. బండ్లా ప్రాజెక్ట్ చాలా ఆహ్లాదంగా చాలా సరదాగా చేశాం. కానీ ఈరోజు మూడు సీన్లు పెద్ద సీన్లు చేసాం. ఏయ్! మూడు సీన్లు పెద్ద సీన్లు చేసాం, చాలా పెద్ద సీన్లు, చాలా మంచి డైలాగ్స్ చేసాము, చాలా మంచి డైలాగ్స్ ఈరోజు పేలాయి. సో ఎస్పెషల్లీ ఈ క్రెడిట్ అంతా ఈరోజు dialogues credit total goes to మా writers cum directors. So Rahul and Sarpa, దాంతోపాటు ఎవరు ఎంటర్ అయ్యారు, ఇంకొకరు ఎవరు ఎంటర్ అయ్యారే, మూడో మనిషి ఎవరు ఎంటర్ అయ్యారు, మహేష్. వీళ్ళు ముగ్గురే ఎంటర్ అయ్యారు అన్నమాట. మేజర్ పార్ట్ వచ్చేసి సర్ప, రాహుల్ చాలా మంచి మంచి డైలాగ్స్ రాశారు. ఎస్పెషల్లీ అక్కడ కింద ఏదో డైలాగ్ ఒకటి చెప్పాడు, ఏంటి డైలాగ్, మా రాహులే చెప్తాడు ఆ డైలాగ్ ఏదో, చాలా మంచి డైలాగ్. అక్కడ కింద సూపర్ డైలాగ్ అక్కడ ఏదో ఆ డైలాగ్ వాళ్ళే చెప్తారు. ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ అవి. సో నిజంగా చాలా ఫ్రెష్గా అనిపించే డైలాగ్స్ అవి. వాళ్ళ సపోర్ట్తో ఈరోజు చాలా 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 మంచి సీన్లు చేశాం. నేనైతే చాలా సాటిస్ఫై వర్క్ విషయంలో. సో మరి మిగతా విషయాలని నా టీం అంతా మాట్లాడతారు. సో అందరికంటే ముందుగా నా రైటర్స్ కమ్ డైరెక్టర్స్కి వాళ్ళకి ఇస్తాను నేను. వాళ్ళు చాలా విషయాలు మాట్లాడాలి ఈరోజు, మాట్లాడతారు కూడా. ఓకేనా? So over to Rahul.
Good evening EC family. ఈరోజు సార్ నాకు సర్పాకి డైలాగ్ రైటింగ్ అప్పచెప్పారు. అసలు సర్పా అయితే చాలా బాగా రాసిండు డైలాగ్స్, అసలు ఎక్స్ట్రాడినరీ అనమాట. ఒక టైం తీసుకుని గ్యాప్ ఇచ్చి 1 సెకండ్ డిలేస్ ఇచ్చి అసలు ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ. మొత్తం 3 సీన్స్లో ఆల్మోస్ట్ 2.5 సీన్స్ డైలాగ్స్ మేము అడ్డమే అనుకోలే. సార్ మధ్యలో కొన్ని కట్ చేసి పడేస్తాడు అనుకున్నాం, కానీ 2.5 సీన్స్ అయితే అసలు మొత్తం యాజ్ is దింపేశారు డైలాగ్స్. అసలు అంత happy we are dedication. Plus అందులో మన సీనియర్ యాక్ట్రెస్ సిరి సో సీనియర్ యాక్టర్ సిరి గారు కూడా డైలాగ్స్కి కరెక్ట్గా జస్టిస్ చేశారు. సో ఈరోజు సీనియర్ యాక్టర్ సిరి కూడా మాట్లాడతారు. ఫస్ట్ మోస్ట్లీ సర్ప కూడా ఎదరగొట్టేసిన dialogues. So hopefully tomorrow also we will continue the same. Over to sir.
Right, మొత్తానికైతే ఈరోజు సీన్లు చాలా మంచి మంచి బ్లాకుల్లో చేశాము. సో ఫస్ట్ సీన్ వచ్చేసి ఒక షాప్ దగ్గర, పల్లెటూరులో ఒక షాపు, మనం కూర్చోవడానికి అరుగులు, చాలా చాలా బాగా ఉంటుంది, చాలా సరదాగా. ఎస్పెషల్లీ సిరి ఈరోజు హీరోయిన్ ఆఫ్ the డేనా, senior artist సిరి. అంటే నేను ఇంత సీరియస్గా ఎలా చేశానని ఆలోచిస్తుంది అనమాట. అంతే, చాలా చాలా బాగా చేసింది. మీకు నాకు తెలిసి ఆ గల్లీలన్నీ హోరెత్తిపోయాయి, రీసౌండ్ వచ్చింది, అంతగా అరిచింది అనమాట డైలాగ్స్తో. సో మేబీ బండ్లాలో నాకు తెలిసి చాలా హైలైట్ క్యారెక్టర్ అయిపోతుందేమో సిరిది. చాలా చాలా బాగా చేస్తోంది, తనకు నాకు తెలిసి మంచి ఫ్యూచర్ ఉంది. సో మిగతా విషయాలు మా సర్ప మాట్లాడతారు.
నేనా? ఓకే, thank you sir, మాకు ఈ అవకాశం ఇచ్చారు, చాలా చాలా thank you. నీ దమ్ముకి 21 తోపుల లాల్ సలాం బండ్లా, ఈ డైలాగు ఇప్పుడు ఈ స్క్రిప్ట్లో మేము రాసిన డైలాగ్ ఇది. ఇది చెప్పాలంటే ఈ డైలాగు మా రాహుల్ అన్నే చెప్పాడు. బాగా ఈ సూర్య సార్కి ఇంకోసారి చాలా thank you. మా మీద నమ్మకం పెట్టి స్క్రిప్ట్ రైటింగ్ ఇచ్చారు. మేము ఇంకా దీన్ని ఇంకా ముందుకు ఇలాగే తీసుకెళ్తామని ఆశిస్తున్నాను. అలాగే సీనియర్ ఆర్టిస్టు సిరి కూడా బాగా చేశారు ఈరోజు. ఇది ఒక బిరుదు సిరికి, senior artist Siri. Okay, thank you sir.
Right, మా పిల్లనాళ్ళకి వాళ్ళకి టాలెంట్ ఉంది కదా అని చెప్పేసి చెప్పామని చెప్పేసి వాళ్ళకి మూత మోగిస్తూనే ఉన్నారు, ఆగట్లేదు వాళ్ళు. సరే, ఏ రే ఆగండి రా, కాసేపు ఆగండి. సో ఈ అల్లరి ఎక్కువ మా బస్తీలో, చాలా అల్లరి అల్లరిగా ఉంటుంది, సరదా సరదాగా ఉంటుంది. జనరల్గా కొత్త వాళ్ళు రావడానికే భయపడతారు ఇక్కడ. సో అలాంటిది మా పిల్ల రాక్షసుల మధ్య మేము షూటింగ్లు చేస్తూ ఉంటాము, అంత బాగుంటుందన్నమాట. సో రైట్, నెక్స్ట్ మా రాఖీ మాట్లాడతారు.
Thank you sir. పొద్దున్న 2 సీన్, 3 సీన్స్, 3 సీన్లు అయిపోయినాయి ఇలా కంప్లీట్గా. రాహుల్ అనేది సర్ప కానీ చాలా మంచి డైలాగ్స్ ఇచ్చారు, అవి వింటుంటే బాగా అనిపించింది. దానికి తగ్గట్టు సార్ కూడా యాక్టింగ్ అది వేరే లెవెల్లో ఉన్నది. సిరి కూడా చాలా బాగా చేసింది. అక్కడ ఏడ్సర్ సీన్లో సీనియర్ యాక్ట్రెస్గా ఒక మా నటి సావిత్రిలాగా అనిపించింది నాకు ఒక రేంజ్లో, అంత బాగా చేసింది. <laughs> Thank you sir.
సిరి మా దగ్గర బాగా బుక్ అయింది, సీనియర్ ఆర్టిస్ట్ సిరి. సిరి ఏదైనా చెప్తేనే మేము చేస్తాం అనమాట, అట్లా అది పరిస్థితి. సో మా వెనకల మేము సీన్లు చేసేటప్పుడు ప్రతి సీన్లోనూ ఈరోజు మా ఇస్మాయిల్ కనిపిస్తూ ఉంటాడు అనమాట. అప్పుడప్పుడు కత్తి పట్టుకుంటాడు, అప్పుడప్పుడు బిస్కెట్లు తింటూ ఉంటాడు, ఆ చెట్లలో పుట్టల్లో తిరుగుతూ ఉంటాడు. మరి ఏంటి ఆ కథ అనేది ఇస్మాయిల్ని అడుగుదాం. ఇస్మాయిల్ హాయ్.
రైట్, మైక్ జారిపోయింది. ఇస్మాయిల్, ఏం కాదు, ఏం కాదు,
ఏం కదా.
ఉంది ఉంది కనెక్ట్.
హాయ్ ఫ్రెండ్స్,
పర్లేదు పర్లేదు, ఏం
ఈరోజు 3 సీన్లు చేసినాం, అది బాగా వచ్చినాయి. సో సారు మన సీనియర్ ఆర్టిస్ట్ సిరి బాగా ఇద్దరు బాగా చేసినారు. సో సిరి అయితే దుమ్ము లేపింది అనమాట. దుమ్ము లేదా లేకున్నా కానీ దుమ్ము లేపింది అక్కడ. సో బాగా చేసినాం. పొద్దున ఫస్ట్ షాట్ కూడా, ఫస్ట్ సీన్ కూడా బాగా వచ్చింది. So all the best Siri, ఇట్లానే ప్రూవ్ చేసుకోవాలా. Okay, thank you friends.
Right. అనుకోకుండా ఈరోజు డైలాగులు కూడా ఉన్నాయి ఇస్మాయిల్ కదా, ఉన్నాయి కదా, ఉన్నాయి. రైట్, నెక్స్ట్ ఎవరున్నారబ్బా? మహేష్ ఏమో మధ్యలో వచ్చాడు, మిడిల్లో వచ్చాడు. సో మహేష్ మాట్లాడడానికి పెద్దగా ఉండకపోవచ్చు. సత్యరెడ్డి గారికి ఈరోజు సీన్లు లేవు, మేబీ రేపు ఏమైనా ఉంటాయో మరి. ఏ లడ్డు సైలెంట్. సో సత్యరెడ్డి గారు మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన senior heroine senior Amrutha character Amrutha tragedy, మామూలుగా ఏడుపు సీన్ అంటే ఏడుపు సీన్ అయితే మాత్రం చాలా బాగా చేసిందండి. చూడడానికి చాలా మాకే ఏడుపు వచ్చినట్టుగా ఉందన్నమాట. ఆ అమ్మాయి ఏడుపు చూస్తుంటే మాకే ఏడుపు వచ్చినట్టుగా ఉంది. Okay sir, thank you.
ఏడుపు సీన్లే కాదు, మిగతా సీన్లు చాలా బాగా చేసింది. చాలా మంచి స్కోప్ ఉంది తను యాక్టింగ్ చేయడానికి, మరి ప్రూవ్ చేసుకోవచ్చు ఈ ప్రాజెక్ట్లో. సో నెక్స్ట్ మా నాయుడు మాట్లాడతారు.
ఓకే, చాలా thank you sir. ఈరోజు 3 సీన్లు జరిగినాయి. ఆ 3 సీన్లు చాలా బాగా వచ్చినాయి. మ్యాక్సిమం సిరి చెప్పిన ఒక డైలాగ్ ఉంది ట్యాక్స్లో. ఓవరాల్ ఆ డైలాగ్కి జనాలు వాళ్ళకి చెప్పకూడదు, గూస్ బంప్స్ వస్తాయి. ఇలా అలా ఉంటుంది అనమాట. రొమాంటిక్ కానీ వేసుకో బండ్లా వేసుకో బండ్లా అనే కాటుకుంటారు రేపు జనాలు ట్యాక్స్లో చెప్తే కానీ పొరపాటున. భలే ఉంటుంది ఆ డైలాగ్ వచ్చేసి. చాలా చాలా thank you sir.
Right, అంటే ఎవరు ఎంజాయ్ చేశారులే తెలియదు కానీ నాయుడు మాత్రం అడుగుతుంది ఎయ్ ఎయ్ అంటున్నాడు, ఒక రేంజ్లో అంటున్నాడు డైలాగు. చాలా బాగుంటుంది డైలాగ్ అది. మీరు మనం అది స్క్రీన్ మీద చూస్తేనే బాగుంటుంది. రైట్, ఇంకా ఎవరున్నారా డిస్కస్ చేసేవాళ్ళు? Senior artist. Right, Mahesh.
Hi friends, good evening. Hello, hi friends, good evening. ఈరోజు నేను మార్నింగ్ రాలేదు, ఆఫ్టర్నూన్ వచ్చాను. ఈ ఆఫ్టర్నూన్ జరిగిన సీన్లో ఇక్కడ బండల మీద పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆ సీను మేము చేయడం జరిగింది. ఈ బండ్లలో సిరి చెప్పే, అంటే అమృత క్యారెక్టర్లో సిరి చెప్పే డైలాగ్స్ ఈరోజు అస్సలు ఆ డైలాగ్స్ వింటుంటే అంటే అది ఎంత చాలా అంటే చాలా ఎంటర్టైనింగ్గా ఉండేటి, చాలా నవ్వుకునే, అంటే ఆ డైలాగ్స్ వింటుంటే మెదడులో కొందరి అయితే థియేటర్లో మూవీ చూస్తుంటే బండ్ల కొందరి ఆ డైలాగ్స్ వింటే షాక్ అయిపోతారు, కొందరు అసలు కుర్చీలో కూడా కూర్చోరు, లేచి అరుస్తారు. ఇంకా కొందరు అయితే అలా మెదడు చిట్లిపోతుంది అన్నట్టు అట్లాంటి డైలాగ్స్ ఉన్నాయి. ఆ డైలాగ్స్ రాసింది మన రాహుల్ అన్న అండ్ సర్పరాజ్, మళ్ళా సూర్య సార్ గారు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యిండు. నేను కూడా ఒక చిన్న డైలాగ్ చెప్పాలని యాడ్ చేశాను ఒకటి. అంటే బండ్ల అడుగుతాడు పార్టీ లేదా మరి అంటే, ఏంటి బండ్ల పార్టీ అడిగేది నువ్వేనా, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి, ఏం పార్టీ కావాలి, బిర్యానీ తింటావా, బీరు తాగుతావా, గుర్రం ఎక్కుతామా, గుర్రం ఎక్కుతామా చెప్పు బండ్ల, ఎన్నిసార్లు అయినా పర్వాలేదు అనే డైలాగులు. అసలు నేను గుండు బాసులోనే ఆ డైలాగ్స్ వింటున్నప్పుడు అరే ఏంటి ఇలా డైలాగ్స్ ఉన్నాయని అట్లా అనిపించేది. అంతకంటే అంత ఆ రేంజ్కి తగ్గట్టు డైలాగ్స్ కూడా ఈ ఈ ఈ బండ్ల మూవీలో ఉన్నాయి. ఆ డైలాగ్స్ ఆ సిరి చెప్పేటప్పుడు తను ఎక్కువసేపు ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ మేము కూడా మాకు ప్రాక్టీస్ చేయించాము. దాంట్లో ఆమె ప్రాక్టీస్ చేస్తూ మేము పార్టీ చేయడానికి మేము ఎంజాయ్ చేస్తూ తనకు నేర్పించాము. కొంచెం టైం తీసుకున్నా అద్భుతంగా అంటే మంచిగా వచ్చే వరకు, అద్భుతంగా వచ్చే వరకు ఆమె ప్రాక్టీస్ చేసి చాలా బాగా చెప్పింది. ఈ మూవీతో సిరికి చాలా మంచి పేరు వస్తుంది డైలాగుల విషయంలో. చివరికి అయితే మా కుందను తేప అంటే విచిత్రంగా మీకు చిత్ర విచిత్రంగా మేకింగ్ వీడియోలు తీసిండు ఈరోజు. తేపకు వచ్చి నా దగ్గరకు వచ్చి తేపకు గెలికి చూడు వీడియోలు అని చెప్పేసి చూపించాడు. అది ఎట్లనో కాళ్ళ చందులో నుండి పెడతాడు, బల్లల కింద పెడతాడు, అట్లా పెట్టి చాలా ఇలా ఈరోజు సీన్స్ ఇవన్నీ నేను వచ్చిన మధ్య ఆఫ్టర్నూన్ చాలా ఎంజాయ్ చేశాను. చాలా సూపర్గా జరిగింది ఈ సీన్ అయితే. ఇక కుందన్ అయితే ఇట్లా కుందన్ తోటి కూడా చాలా సరదాగా జరిగింది ఈరోజు. ఈరోజు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే ఇది. Thank you.
ఈరోజు మహేష్ విశ్వరూపం చూపించినట్టున్నాడు. రైట్, ఇంకెవరున్నారా పెండింగ్? Any pending? సిరీనా? Right, finally సిరి మాట్లాడుతుంది. క్లాప్స్ కొట్టండి సిరి.
అయ్యో. హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సిరిని మాట్లాడుతున్నాను. అందరికీ good evening. So 7th schedule అనుకుంటా, ఫస్ట్ డే షూట్ అనుకుంటా.
సో ఇవాళ అయితే 3 సీన్లు జరిగాయి. ఆ 3 సీన్లో నేనే మెయిన్ రోల్గా ఉన్నానన్నమాట. చాలా మంచిగా జరిగాయి. కానీ మీకు విషయం చెప్పాలి, ఈ మా గ్రూప్లో ఈరోజు ఇప్పుడు మాట్లాడిన వీళ్ళంతా నన్ను senior artist Siri, senior artist Siri అంటున్నారు. కాదు ఫ్రెండ్స్, సిరి అని ఎస్ ఉంది కాబట్టి సీనియర్ ఆర్టిస్ట్ అని పిలుస్తున్నారు, కానీ నేను జూనియర్ ఆర్టిస్ట్ని ఫ్రెండ్స్, సీనియర్ ఆర్టిస్ట్ని కాదు. వాళ్ళు సీనియర్ ఆర్టిస్ట్, వాళ్ళు నాకు నేర్పించారు కాబట్టి వాళ్ళందరూ నా మీద వేస్తున్నారు సీనియర్ ఆర్టిస్ట్ సిరి అని, ఓకేనా? సో వాళ్ళు అన్నంత మాత్రం కాదు, నేను జూనియర్ ఆర్టిస్ట్నే, కానీ చేస్తున్నా, వాళ్ళు నేర్పిస్తుంది, ఇంకా మంచిగా నేర్చుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవాళ అయితే చాలా మంచిగా జరిగినాయి, నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసిన అందరితో కలిసి. సో ఇంకా ఇస్మాయిల్ అన్న మంచిగా చేసినాడు, మా సార్ మంచిగా చేసినాడు. నార్మల్గా ఈరోజు ఎక్కువ జరిగింది మా ముగ్గురవే, ఇంకెవరన్నా ఉన్నారంటే ఎవరు లేరు ఫ్రెండ్స్, అందరు టెక్నీషియన్స్, తర్వాత డైలాగ్స్ ఈ రాహుల్ అన్న, సర్పరాజ్ అన్న, వీళ్ళిద్దరూ కలిసి బాగా డైలాగులు కూడా చెప్పారు, బాగా అర్థమయ్యేట్టుగా క్లియర్గా చెప్పారు. చాలా మంచిగా డైలాగ్స్ రాశారు కూడా, వాళ్ళు ఓన్గా రాసి కూడా నేర్పించారు. అవి కూడా చాలా బాగా ఉపయోగం అవుతాయి, అయ్యాయి కూడా. సో నాకు కొన్ని డైలాగ్స్ చెప్పారనమాట, అవి నేనైతే చెప్పే ఇదిలో లేను, కానీ థియేటర్లో ఆ డైలాగ్స్కి చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది అనేసి వీళ్ళందరూ అంటున్నారు. అలానే ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా మంచి సీన్స్ ఇచ్చినా నేను చేస్తాను, ఒక సమయం అటో ఇటో అయినా కూడా నేను చేస్తాను తప్పకుండా సార్. సో ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు చాలా thanks sir. So అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అన్నావు, మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్ అంటున్నావా? సరే, అది రెండే క్లారిటీ ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అని ఉంటుంది, మధ్యలో ఏంటో తెలియదు. రైట్, బీ ఫ్రాంక్, బండ్లలో సిరి క్యారెక్టర్ పేలుడు పేలుతుంది, గట్టి పేలుడు ఉంటుంది. కానీ ఒకటే చెప్తున్నాను, చిన్న సినిమాలకు థియేటర్లు కరెక్ట్గా రిలీజ్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. సో నా నెక్స్ట్ ప్లానింగ్ అదే. గండా విషయంలో మనం అన్నీ కరెక్ట్గా చేసుకున్నాము. థియేటర్లు నేను అనుకున్నంతగా అంత ఎస్టాబ్లిష్డ్గా నేను కొన్ని చేయలేకపోయాము. సో ఆ చిన్న చిన్న మైనస్ని మళ్ళా రీసెట్ చేసుకుంటూ రిలీజ్ ప్రాసెస్ స్ట్రాంగ్గా చేసే విధంగా నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఈవెన్ బండ్లా కూడా అంతే స్ట్రాంగ్గా రిలీజ్ ప్రాసెస్ ఉంటుందని ఉండాలని కోరుకుంటున్నాం. అండ్ ఈసీలోకి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంటర్ కావాలనుకుంటే, ఇంత సరదాగా మాతో ట్రావెల్ అవ్వాలనుకుంటే మీరు కూడా ఈసీలో మెంబర్షిప్ తీసుకునేసి, లైఫ్ లాంగ్ పర్మనెంట్ మెంబర్షిప్ తీసుకునేసి మీరు హ్యాపీగా ఈసీలో ట్రావెల్ అవ్వచ్చు. పూర్తి డీటెయిల్స్ కోసం ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ అనండి. నా పేరు Varna Surya, I'm from Easy Cinema. Thank you so much.
వేసండి.